అండి అందరికీ. ఈరోజు పెరుగు వంకాయ కూర అయితే చేశానండి. చాలా బాగుంది. అసలు తింటున్న కొద్ది తినాలనిపించేటట్టు అంత టేస్టీగా ఉండిద్దండి. ఈ వంకాయలు అయితే మా చెట్టుకి తెల్ల వంకాయలు, అందరూ నల్ల వంకాయలతో చేస్తున్నారు. అవి కాకుండా ఒకసారి తెల్ల వంకాయలతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వంకాయలను అన్నీ కూడా ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకొని ఉప్పు కలిపిన నీళ్ళల్లో వేసుకోవాలండి. ఒక టూ మినిట్స్ ఉంచిన తర్వాత వాటర్ ఏమీ లేకుండా ఇలా తీసుకొని కొంచెం పసుపు, ఉప్పు, కారం యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అన్నది పక్కన ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని ఒకవైపు టూ మినిట్స్, మరొక వైపు టూ మినిట్స్ ఇలా ఫ్రై అవ్వనివ్వాలండి. వంకాయ ఊరికే మగ్గిపోతుంది కాబట్టి. ఈలోపు అన్నది వంకాయ వేగేలోపు నేను పోపు అన్నది పెట్టుకుంటానండి. పోపు క్లిప్ అన్నది చిన్నది మిస్ అయ్యింది. ఒక చిన్న బాండీలో ఆయిల్ వేసుకొని జీలకర్ర, పచ్చెనపప్పు, ఆవాలు, కరివేపాకు వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీరని కూడా ఇలా ఆయిల్లో వేయించుకుంటే బాగుంటుందండి. ఇది పక్కన పెట్టి చల్లార్చాలి. ఈలోపు ఒక బౌల్లోకి పెరుగు అన్నది చక్కగా ముక్కలు ఏమీ లేకుండా ఇలా మెత్తగా ఉండేటట్టు పెరుగు తీసుకొని సాల్ట్ యాడ్ చేసుకొని పోపు చల్లారిన తర్వాత మాత్రమే పెరుగులో యాడ్ చేసుకోవాలి, లేకపోతే విరిగిపోతున్నట్టు ఉంటుంది. ఈ వంకాయ ముక్కలు కూడా వేగిపోయిన తర్వాత చల్లారిన తర్వాత మాత్రమే పెరుగులో వేసుకొని కొంచెం మనకి సాల్ట్ అన్నది చెక్ చేసుకోండి. సాల్ట్ చెక్ చేసుకొని కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఇప్పుడు తిన్నా బాగుంటుంది, లేదు అనుకుంటే ఒక వన్ అవర్ టూ అవర్స్ తర్వాత తిన్నా కూడా చాలా బాగుంటుందండి. చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వంకాయ వంకాయ ఫ్రై చేసిన ఆయిల్ కూడా ఇందులో వేసేయండి, బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.